జూబ్లీ కిక్కుతో కాంగ్రెస్ లో కొత్త జోష్ వచ్చిందా? మరో రెండు నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలకు కాంగ్రెస్ సిద్ధమవుతోందా? ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా మేం రెడీ అంటూ సంకేతాలు ఇచ్చేశారా? స్పీకర్ విచారణకి హాజరు కావడానికి కారణం అదేనా? ఇంతకీ ఎవరా ఎమ్మెల్యేలు, ఎందుకలా చేస్తున్నారు?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలతో అధికార కాంగ్రెస్లో జోష్ పెరిగింది. కాంగ్రెస్ కేడర్లో కాన్ఫిడెన్స్ నెక్స్ట్ లెవెల్కి వెళ్లింది. ఇదే ఊపులో ఇప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో బైపోల్ అంశం చర్చకు వస్తోంది. ఎమ్మెల్యేల మీద దాఖలైన అనర్హత పిటిషన్ల విచారణ క్రమంగా కొలిక్కి వస్తోంది. ఇద్దరు మినహా 8 మంది ఎమ్మెల్యేల విచారణ ఇప్పటికే ముగిసింది. అయితే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యుడు కడియం శ్రీహరి మాత్రం స్పీకర్ ఇచ్చిన నోటీసులకు ఇప్పటి వరకు సమాధానం ఇవ్వకపోవడం చర్చనీయాంశమైంది. వీళ్ళిద్దరిది మిగతా వాళ్ల కంటే భిన్నమైన కేసుగా కనిపిస్తోంది. అందుకే విచారణ నోటీసులు ఎదుర్కోవడం, అనర్హత లొల్లి కంటే రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్లడమే బెటర్ అన్న ఆలోచనలో ఇద్దరూ ఉన్నారా అన్న చర్చ పొలిటికల్ సర్కిల్లో రచ్చరచ్చ చేస్తోంది. ఇక బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచిన కడియం శ్రీహరి గత లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన తన కుమార్తె కోసం విస్తృత ప్రచారం చేశారు. కాంగ్రెస్కు ఓటేయండని అభ్యర్థించారు. దీంతో తమ పార్టీ తరపున గెలిచి మరో పార్టీ అభ్యర్థికి ఓటు వేయమని బహిరంగంగా ప్రచారం చేసినందున కడియం శ్రీహరిపై అనర్హత పిటిషన్ వేశారు బీఆర్ఎస్ నేతలు. ఇక కడియం కంటే సీరియస్ కేసు మరో ఎమ్మెల్యే దానం నాగేందర్దే. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేగా గెలిచి ఆ పదవికి రాజీనామా చేయకుండానే లోక్సభ ఎలక్షన్స్లో స్వయంగా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు ఆయన. అధికారికంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయ్యుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పార్లమెంటుకు పోటీ చేయడంపై అనర్హత పిటిషన్ దాఖలైంది. ఇక ఈ ఇద్దరి విషయంలో పార్టీ నాయకత్వం కూడా వేటు కంటే ముందే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బైపోల్కు వెళ్లడం బెటర్ అనే ఆలోచనలు ఉన్నట్టు తెలుస్తోంది. ఆ రెండు నియోజకవర్గాల్లో కడియం శ్రీహరి, దానం నాగేందర్ ఇద్దరూ బలమైన నాయకులే. గెలిచి వస్తామన్న ధీమాతో ఉన్నారు కాబట్టి త్వరలో రాజీనామాలు ఉంటాయని, ఈ రెండు సెగ్మెంట్స్లో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందన్న చర్చ తెగ జరుగుతోంది. జూబ్లీహిల్స్లో గెలిచిన తీరు, అనుసరించిన వ్యూహాల్ని అక్కడ కూడా అమలు చేస్తే అంతకంటే తేలిగ్గా గెలవగలుగుతామన్న టాక్ కాంగ్రెస్ వర్గాల నుంచి వినిపిస్తోంది. ఇటు స్పీకర్ విచారణ విషయానికి వస్తే నోటీసులిస్తే ఇద్దరూ రాలేదు. దీంతో స్పీకర్ వీళ్లను డిస్క్వాలిఫై చేస్తారా లేక మరోసారి నోటీసులిచ్చి విచారణకు రమ్మంటారా, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది కూడా ఆసక్తికరంగా మారింది.